నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వినాయక్ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి ఆధ్వర్యంలో సుమారు నూట నలభై మంది పోలీస్ సిబ్బందితో వినాయక్ నగర్లోని ఇళ్లలో తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో భాగంగా యాభై ఒక ద్విచక్ర వాహనాలు, అనుమతి లేకుండా అమ్ముతున్న ముప్పై రెండు లీటర్ల మద్యాన్ని, నిషేధిత గుట్కా ప్యాకెట్లని పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి మాట్లాడుతూ బస్తీలో అన్ని చోట్ల పోలీసులతో కలిసి కాలనీ వాసులు సీసీటీవీ ఏర్పాటు చేసుకోవాలని, తద్వారా జరుగుతున్న నేరాలను తగ్గించే ప్రయత్నం చేయవచ్చని సూచించారు.
ఆ, ఏం కాన్స్టిట్యూషన్ మేమేమన్నాం మేడం, టోటల్ కాకుండా ఎగ్జిట్ పోయేటప్పుడు అక్కడికి వస్తాం. ఇక ఇలా
మేడం ఏమో అదే అంటారు, మనం కూర్చొని వాళ్ళతో సార్ కూడా వస్తారు.
వాళ్ళు ఇయ్యారు కదా, మేము ఇయ్యము.
గల్లీలో వాళ్ళు ఇద్దరిని మెయిన్ ఫోకస్ పెట్టండి. మీ ఇద్దరే లీడర్స్ శాఖ.
చేస్తాం. కొన్ని గల్లీలు ఉన్నాయి, వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు. ఎవరు ఇస్తారు, వస్తారు.
చేద్దాం మేడం మనం కొన్ని సారు
నేను వచ్చాను. Thank you, thank you.
ఒకసారి మీటింగ్ పెడతాం, మీరు వస్తా అంటే అందరికి మీరు కూడా.
మేడం ఏమన్నా సండే నాడు పెట్టేసేయండి ప్రతి గల్లీ.
They start working.
చూడండి.
చేద్దాం.
సో ఈరోజు వినాయక్ నగర్ ఏరియాలో, అంటే నేరేడ్మెట్ పిఎస్ కింద వస్తుంది. సో ఇక్కడ ఒక టెన్ లేన్స్లో కార్డినల్ సర్చ్ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. దీనికి ఒక డీసీపీ ఆధ్వర్యంలో ఏసీపీ కుషాయిగూడ, సిఐ నేరేడ్మెట్ సందీప్, తర్వాత అతని టీము, తర్వాత ఆల్మోస్ట్ కుషాయిగూడ డివిజన్ ఫోర్స్తో పాటు ఏఆర్ ఫోర్స్ రాచకొండ అందరూ కలిపి దాదాపు నూట అరవై మంది ఈ యొక్క సర్చ్ ఆపరేషన్స్లో పాల్గొన్నారు. సో ఈ సర్చ్ ఆపరేషన్స్లో బేసిక్ క్రైటీరియా ఏంటంటే, మాకు వచ్చినటువంటి డయల్ హండ్రెడ్ కాల్స్ కానీ, any WhatsApp informations, specific informations ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసుకొని ఏ ఏరియాలో క్రైమ్ అప్కమింగ్ ఉంటుందో లేదంటే స్పాట్ అవుతుందో ఆ ఏరియాస్ని సెలెక్ట్ చేసుకొని ఆ కార్డినల్ సర్చ్ అనేది మేము ఎప్పుడప్పుడు డైనమిక్గా చేంజ్ చేస్తూ వస్తున్నాము. సో ఆ భాగంలో ఆ ప్రక్రియలో భాగంగా ఈరోజు ఈ వినాయక్ నగర్లో మనం ఈ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. సో బేసిక్గా లిక్కర్ వచ్చేసి Twenty thirty two litres liquor వరకు. వెహికల్స్కి without number plates ten, without documents forty one, total fifty one vehicles were seized. So Aadhaar card ఇంతవరకు అయితే అందరి దగ్గర ఉన్నవే ఉన్నాయి, బట్ కొన్ని మాకు సస్పిషన్ ఉన్నవి రాసుకున్నాము. That we will later check and will take action. చేస్తున్నారు దాంట్లో కాన్సన్ట్రేట్ చేసి ప్రొఫెషనల్గా మీరు బాగుపడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. సో the basic consumption ఏ చిన్నది ఉన్నా కూడా ఇప్పుడు ఇంతమంది పబ్లిక్గా చెప్తున్నాము. So if some time next time మాకు మీ మీద ఏదైనా కంప్లైంట్ వచ్చాయంటే we are going very tough on the people. Even age కూడా చూడము జువెనైల్స్ అని ఎవరైనా కానీ, because it is is a kind of an disease. అది కొంచెం ఏ చిన్నది ఉన్నా కూడా మొత్తం కూడా వ్యాపించిపోతుంది అనమాట. సో ఇది ఒకటి. అండ్ ఆల్సో సైబర్ క్రైమ్స్, ఈ మధ్య ఎవరు ప్రతి ఎవరు చూసినా కూడా చేతిలో కెమెరాస్ అన్ని పెట్టుకొని మన సెల్ ఫోన్స్ చూస్తూ ఉన్నాము. So if something is interesting, మీకు ఏదైనా ఉంది మీరు దాన్ని ఓపెన్ చేశారు అని అంటే, అంటే తెలియని లింక్స్ కానీ ఏవైనా చేశారు అని అంటే మీ మీ బ్యాంక్లో ఉన్నటువంటి పైసలు మీ దగ్గర ఉండవు ఇక. సో దయచేసి మీరు ఏది లింక్ ఓపెన్ చేయాలన్నా, ఏది మీరు వెబ్ ఛానల్స్ మీరు చూడాలి అనుకున్నా కూడా దాని ఆథెంటిసిటీ చూసి ఓపెన్ చేయండి. అదర్వైజ్ మీకు అది వస్తూ ఉందంటే డిలీట్ చేసేసేయండి. లేదు అని అంటే మీ పైసలు వెళ్ళిపోతే నిమిషాల్లో అవి దేశాలు కూడా దాటి వెళ్ళిపోతాయి. ఎవరు కూడా మీకు మళ్ళీ ఇప్పియాలని ప్రయత్నం చేసినా కూడా చాలా డిఫికల్ట్. కాబట్టి మనము దీన్ని జరిగిన తర్వాత కంటే కూడా ముందే ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. So this is all appeal for the youth and all the residents of the Vinayak Nagar. తర్వాత మాకు ఈ ఆపరేషన్కి కోఆపరేట్ చేసినటువంటి అందరికీ కూడా, లోకల్ పీపుల్ అందరూ కూడా వెరీ థ్యాంక్ఫుల్. అండ్ ఆబ్వియస్లీ మన media, your the voices of the government and also the public. దయచేసి మీరు ఇది అందరికీ అన్ని ఛానల్స్లో కూడా this you can do it. మీ సహకారంతో ఇంతవరకు కూడా ఇది తెలుస్తుంది. మేము చేసిన ఒక చిన్న ఏరియాలో it will go multiple times into the other areas, and I very thankful for the Vinayak Nagar people and also for the me present. Thank you, thank you once again.
Madam, ఎన్ని వెహికల్స్ సీజ్ అయినా? Unidentified persons ఎవరైనా?
So బేసిక్గా లిక్కర్ వచ్చేసి twenty thirty two litres liquor వరకు. వెహికల్స్కి without number plates ten, without documents forty one, total fifty one vehicles were seized. So Aadhaar card ఇంతవరకు అయితే అందరి దగ్గర ఉన్నవే ఉన్నాయి, బట్ కొన్ని మాకు సస్పిషన్ ఉన్నవి రాసుకున్నాము. That we will later check and will take action.